హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి పాలకూర వెల్లుల్లి కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. రోజు చేసుకునే విధానం కాకుండా ఒకసారి మీరు కనుక ఇలా ట్రై చేసి చూస్తే నాలుగైదు ముద్దలు ఎక్కువగానే తింటారు. పాలకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా కనుక చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినడానికి ఇష్టపడతారు. ప్రాసెస్లోకి వెళ్ళే ముందులో వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పాలకూరని నీట్గా తీసుకొని వాష్ చేసేసి పెట్టుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకొని కొంచెం ఆరనిచ్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసేసుకొని నేను పోపు దినుసులు, ఆయిల్, పోపు దినుసులు అండ్ ఎండుమిర్చి అవన్నీ యాడ్ చేసేసి ఒక ఐదారు చిన్నులపాయ రబ్బలు కూడా యాడ్ చేసేసుకున్నాను. తర్వాత కరివేపాకు అవంతా యాడ్ చేసేసుకొని పోపును బాగా ఫ్రై చేసేసుకున్నాను. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్ని సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకున్నాను నేను. వాటిని అందులోకి యాడ్ చేసేసుకున్నాను. ఒక పది పచ్చిమిరపకాయల్ని నేను చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసేసి వేసుకున్నాను అనమాట. వాటిని కొంచెం అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకోండి అండ్ కొంచెం పసుపు కూడా పోపులో యాడ్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గరుండి దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట ఆనియన్ పచ్చిమిర్చిని. ఆనియన్స్ పచ్చిమిర్చి చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా సన్నగా తరిగి వాష్ చేసేసి పెట్టుకున్న పాలకూరని ఇందులోకి యాడ్ చేసేసుకున్నాము. వేయంగానే ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేస్తే అది మొత్తం మగ్గిపోతుంది అనమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి మనం కొంచెం అటు ఇటు కలిదిప్పేసుకుంటే అదంతా మగ్గిపోతుంది, మనకి బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు నేను కొంచెం ఆనియన్స్లో కొంచెం అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసాను కాబట్టి ఇప్పుడు ఇంకొంచెం పాలకూరలోకి సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నాను. పాలకూర మూత పెట్టేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గేలోపుగా మనం పాలకూరలోకి వెల్లుల్లి కారం అనేది ప్రిపేర్ చేసేసుకుందాము. దానికోసం నేను ఒక చిన్న రోట్లో దంచుకుంటున్నాను అనమాట. మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్గా మిక్సర్లో అయినా వేసేసుకోవచ్చు. రోట్లో దంచుకుంటే టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కాబట్టి నేను రోట్లోనే దంచుకుంటున్నాను. ఒక స్పూన్ నేను జీలకర్ర యాడ్ చేసేసుకున్నాను. ఒక ఇరవై నుండి ఇరవై ఐదు రెమ్మల వరకు నేను చిన్నులపాయలు యాడ్ చేసేసాను. జీలకర్ర చిన్నులపాయల్ని బాగా ఇలా పేస్ట్ లాగా దంచుకున్న తర్వాత మనకి ఎంత క్వాంటిటీలో అయితే కారం తినగలమో అంత క్వాంటిటీలో మీరు ఇక్కడ కారం అనేది యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం తీసేసుకొని జీలకర్ర చిన్నులపాయలు యాడ్ చేసేసుకొని వాటిని కలిపి నేను దంచుకున్నాను అనమాట. ఇలా చిన్నగా వాటిని అంతా మిక్స్ అయ్యేలాగా ఇలా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేటట్లు చేసుకోవాలి.
చిన్నులపాయ కారాన్ని ఇలా కనుక రోట్లో దంచుకొని కర్రీస్లో కానీ ఎందులోకైనా యాడ్ చేసేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేనైతే చిన్నులపాయ దంచుకున్న తర్వాత నేను ఇప్పుడు ముందుగా మగ్గు పెట్టుకుంటున్న పాలకూరను మూత తీసి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇందులో అయితే నేను వాటర్ ఏమి యాడ్ చేయలేదు, పాలకూరలోకి వచ్చిన వాటర్ ఇదంతా. సో దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం దగ్గరుండి మగ్గనిచ్చుకోవాలన్నమాట. వాటర్ కన్సిస్టెన్సీ అనేది మనకి ఏమి ఉండని అవసరం లేదు. వాటర్ అంతా పూర్తిగా ఇనికిపోయేంత వరకు మనం ఈ పాలకూరని దగ్గరుండి మగ్గనిచ్చుకోవాలి. బాగా దగ్గర పడి మగ్గింది, వాటర్ అంతా పీల్ చేసుకుంది అన్నప్పుడు నేను ఇంట్లోనే ఇది ప్రిపేర్ చేసేసుకున్న గరం మసాలా అండి. మీకు హోల్ గరం మసాలా కనుక ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావాలంటే నాకు ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను ఇంట్లోనే మా మమ్మీ చేత ప్రిపేర్ చేపించి మీకు పోస్ట్ చేస్తాను. సో గరం మసాలా అండ్ మనం ముందుగా పేస్ట్ చేసేసి పెట్టుకున్న చిన్నులపాయ కారాన్ని అందులో యాడ్ చేసేసుకున్నాం. చిన్నులపాయలు అనేవి బాగా ముద్దగా పేస్ట్ అయినవి కాబట్టి మామూలుగా కర్రీస్లో వేయంగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటాం కదా, కారం వేసుకోగానే అలా ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకోకూడదు. దీనికి ఇది వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పట్టి అంతా కూరకు పట్టేలాగా మనం కలదిప్పుకోవాలి. దాని తర్వాత ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో అడ్జస్ట్ చేసేసుకొని కొత్తిమీరతో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. రీసెంట్గా మన ఛానల్లో పికిల్స్ పోస్ట్ చేసేసాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఎటువంటి రెసిపీ వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. Please do like, share, subscribe my channel. Thank you.